ఓం నమో సూర్యనారాయణాయ నమః. మాఘపురాణం పదిహేనవ అధ్యాయము. శిష్యుడు పశ్చాత్తాపము పొందుట. సుబుద్ధియు అతని కుమార్తె ఆమె భర్త మొదలగువారు మాఘస్నానముల వలన కలిగిన ఫలితముచే సమస్త దోషములు పోగొట్టుకుని సుఖించిరని సాంబశివుడు పార్వతికి తెలియజేయగా తిరిగి నీలకంఠుని పార్వతీదేవి ఇట్లు ప్రశ్నించెను. నాదా, సుబుద్ధి కుమార్తె వృత్తాంతము అమూలాగ్రమును తెలియజేసితివి. మరి సుబుద్ధి శిష్యుడగు సుమిత్రుడేమైనాడు? అతడే స్థితిలో ఉన్నాడో వివరింపుము అని సాంబశివుని కోరినది. అప్పుడు శివుడు ఇట్లా పలికెను. సుమిత్రుడు గురువుగారి కుమార్తెతో సంభోగ క్రీడలు తేలియాడినది మొదలు అతనికి ఘోర పాపమంటెను. తాను చేసిన పాపమునకు ఫలితమనుభవించుచుంటిని కదా అని పశ్చాత్తాప మనస్కుడై గురువుగారి వద్దకు పోయి గురువు పాదములపై పడి, గురువర్య, నేను మహాపాపినైతిని. క్షణభంగురమైన తుచ్చ కామవాంఛకు లోబడిపోయి నీ కుమార్తెయగు సుశీలతో కూడితిని. అయినను అది నా దోషము కాదు. నేను పూజాద్రవ్యములు తెచ్చుటకు అడవికి పోవుచుంటిని. దారియందున్న ఉద్యానవనంలో నీ కుమార్తె చెలికత్తెలతో బంతులాడుచు నేను ఏకాంతముగా పోవుట చూసి నెమ్మదిగా నా వెంటపడినది. నేను అటు అడవి మధ్యకు పోయి ఒక కోనేటి వద్దనున్న చెట్టు కింద విశ్రమించగా నీ కుమార్తె మెల్లమెల్లగా నా చెంత చేరి నన్ను మంచి మాటలతో వంచించి తన కామవాంఛ తెలియజేసినది. నేను అందులకు ఒప్పుకోలేదు. నన్ను బలవంత పెట్టినది. నన్ను క్షమించమని చెవులు మూసికొంటిని. ఇక లాభం లేదని నాతో నీవు క్రీడించకపోతే నీ ఎదుటనే ప్రాణత్యాగం చేసుకుంటానని చెప్పేసరికి నాకు భయం కలిగి నిజంగా ఆమె ప్రాణత్యాగం చేసుకున్నచో మీరు నన్ను తప్పక దండించదరని భయంతో ఆమెతో క్రీడించి ఆమె వాంఛను తీర్చితిని. ఇందు నా తప్పేమీ లేదు. అయినను నేను మహాపాపం అనుభవించుచున్నాను. నేను కూడా పాపరహితుడు నెట్లు కాగలనో సెలవిమ్ము అని బ్రతిమాలెను. శిష్యుడు పలికిన మాటలు సుబుద్ధి విశ్వసించి తన కుమార్తె వలె తన శిష్యుడు కూడా పాపరహితుడు చేయ నుంచి, సుమిత్ర, నీ పాపకర్మకు ప్రాయశ్చిత్తమున్నది. నీవును మావలే పాపరహితుడు కాగలవు. అదెటులనినా నీవు గంగానది తీరమునకు వెళ్ళి అచట పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసుకునుము. ఆ తపస్సుచే కలుగు ఫలితము వలన పాపము మబ్బు వీడినట్లు వీడిపోవును. అప్పుడు నీవు ముక్తుడవుదువు అని శిష్యునికి చెప్పెను. ధన్యోస్మి ధన్యోస్మి, మీ ఆజ్ఞ ప్రకారమే నేనిప్పుడే ప్రయాణ సన్నద్ధుడవుతాను అని గురువర్యులకు దండం పెట్టి ప్రయాణము గావించి గంగానది తీరమునకు బయలుదేరెను. అటుల ప్రయాణమై సాగిపోవుచుండగా మార్గమధ్యమున గుట్టలు కొండలు సెలయేళ్లు దాటి ఒక అరణ్యం మధ్యమునకు వెళ్ళెను. అచట మనోహర మనోహరమైన ఆహ్లాదమునరించు దృశ్యములు కనిపించినవి. క్రూర మృగములు సాధు జంతువులు కలిసిమెలిసి తిరుగుచున్నవి. మయూరములు సర్పములు విచ్చలవిడిగా తిరుగుచున్నవి. పరస్పర వైరుధ్యములు ఏ మాత్రము కనిపించలేదు. అచట ప్రకృతి రమణీయత మనస్సుకు ఆనందం మొనరించినది. అట్టి ప్రాంతమందు ప్రయాస బడలిక తీర్చుకుందామని ఒక వటవృక్షం కింద విశ్రమించి నలుదిశలా పరికించి చూడగా ఒక ఆశ్రమం కనిపించింది. వెంటనే లేచి ఆ ఆశ్రమానికి వద్దకు వచ్చి తొంగి చూడగా ఆశ్రమంలో కొంతమంది పురుషులు, స్త్రీలు, బాలికలు కాషాయాంబరములు ధరించి రుద్రాక్షమాలలు త్రిప్పుచూ శ్రీమన్నారాయణుని ఫల పుష్ప ధూపదీప నైవేద్యములతో పూజించుచు మాఘపురాణ పఠనం చేయుచున్నారు. మధ్య మధ్య శ్రీవారి విగ్రహంపై అక్షతలు వేసి హరిహరి అని బిగ్గరగా కేకలు వేయుచు భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహములతో పూజ చేయుచుండిరి. ఆ దృశ్యమంతటినీ సుమిత్రుడు కనులారా చూసెను. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం అందరూ సేవించిరి. బయట కూర్చుని ఉన్న సుబుద్ధునికి కూడా ప్రసాదం ఇవ్వగా, స్వామి, మీ చ మీరు ఆచరించిన వ్రతమేమిటి? దీని వలన ఫలితమేమి కలుగును? మనుజుడు పాపరహితుడగునా? ఈ నా సంశయమును తీర్చుము అని వినయముగా ఆ మునిసత్తములను అడిగెను. పాపములచే పీడింపబడుచున్న సుమిత్రుని ప్రార్థన విని అచటనున్న మనుజులందరూ maghamasam ఆచరించవలసిన ధర్మములు అతనికి వివరించుటకు గాను వారిలో ఒకరిని నియమించిరి. అంత ఆ మునికుమారుడు సుమిత్రునితో మాఘమాస మహాత్మ్యమును ఇట్లు వివరించెను. విద్యార్థి, మేము చేసినది మాఘమాసము వ్రతము. ఈ వ్రతము చేయుట వలన ఎటువంటి పాపములు చేసినను వాటన్నింటినీ నశింపచేయును. అనగా రౌర రౌరవాది నరక బాధలు వెంటాడుచున్నప్పటికీ ఈ వ్రతము చేసినంత మాత్రాన అవి అన్నయు పెనుగాలికి ఎండుటాకులు ఎగిరిపోయినట్లుగా పాపములన్నీయు నశించిపోవును. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా ఆ దినము సూర్యోదయ సమయమందు ఒక నదియందు ఏ మనుజుడు స్నానము చేయునో అట్టి మనుజుడు శ్రీహరికి ప్రియుడగును. ఎట్టి దోషము లేకుండా శ్రీహరిని పూజిస్తూ మాఘపురాణము వినుచు ఆ మాసమంతయు నదీ స్నానమునర్చువారు వైకుంఠవాసులగుదురు. అలా చేయనివాడు అసత్యములాడువాడు, పెద్దలను గురువులను గౌరవించనివాడు, భక్తులను చూసి ఎగతాళి చేయువాడు, పరస్త్రీలను బలాత్కరించువాడు, చోరత్వము చేయువాడు బ్రహ్మహత్య చేయువానితో సమానము. అటులనే ఇంట్లు తగలబెట్టుట, అబద్ధ సాక్ష్యములు చెప్పుట, జనసమ్మర్దమందు చోట మలమూత్రములను విడుచుట, గుర్రములను పశువులను కన్యలను ఇతరులకు అమ్ముట మొదలగునవి చేయువారు కూడా బ్రహ్మహత్య చేసిన వారితో సమానము. మరియు దైవ సంబంధమగు ధనమును అపహరించువాడు, ఏ పుణ్యదినములలోనైనా శుచిగా స్నానము చేసి దేవుని ప్రార్థించనివాడు, దానమిచ్చేదనని వాగ్దానము చేసి ఇవ్వనివాడు, బంగారం వెండి రత్నములు సాలగ్రామములు దొంగిలించువాడు, జాతిభ్రష్టులై జార చోరత్వములు చేసి వేశ్య ఇంటికి తిరుగువాడు, వీరందరూ బ్రహ్మహత్యాది మహాపాతకములు చేసిన వారితో సమానము. ఇవి కాక అన్న భార్యను, సోదరుని భార్యను, గురువు భార్యను, స్నేహితుని భార్యను కూడా రతిసల్పువాడును, తన కన్నా వయసులో పెద్దయగు స్త్రీతో రతిసల్పువాడును, జీవహింసలు చేయువాడును, బీద ప్రజలను హింసించువాడు, దోపిడీలు చేయువాడు మహాపాతకులు. అట్టివారు కూడా బ్రహ్మహత్య చేసిన వారితో సమానము. ఇవిగాక తల్లిదండ్రులను హింసించువారు, వివాహ సంబంధములు చెడగొట్టువారు, నోరులేని పసిపాపల దొంగలించువారు, ఇతరులకు అమ్మువారు, శరణుజొచ్చిన వారిని దండించువారు, ధర్మకార్యములకు విఘ్నములు కలిగించువారు, పరధనం అపహరించువారు, చేసిన మేలు మరచి కృతజ్ఞుడను తాను తీర్థయాత్రలు చేయక అట్లు చేసిన వారిని చూసి ఎగతాళి చేయువాడు బ్రహ్మహత్య చేసిన వారితో సమానము.
కావున మేము ఆచరించిన వ్రతం మాఘమాస వ్రతం. ఈ వ్రతం చేయుట వలన మాకు ఏమాత్రము పైన చెప్పిన మహాపాతకములలో ఏ ఒక్కటి ఉన్నను అవి నశించిపోవును. ఇది ముమ్మాటికి నిజం. అందుచేతనే మేమందరం మాఘమాస వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించుచున్నాము. maghamasam ప్రారంభం కాగానే సూర్యుడు ఉదయించిన కొద్దిసేపటికి నదికి స్నానం చేసి సూర్యునికి నమస్కరించి నీళ్లు విడవవలెను. తర్వాత విష్ణు మందిరం పోయి శ్రీహరికి పూజ చేసి తులసి తీర్థము ప్రసాదం పుచ్చుకోవలెను. ఆ విధంగా మాసాంతము వరకు ఏ మనుజుడు ఆచరించునో అట్టివాడు అశ్వమేధ యాగము చేసినంత ఫలితం కలుగును. మాఘమాసమునకు శ్రీహరియే అధిదేవత. కావున ఈ మాసమందు ఆచరించిన స్నానం వలన కలుగు ఫలము నిచ్చువాడు అతడే కనుక ఆ వైకుంఠనాథు శ్రీహరిని పూజించవలెను. శ్రీమన్నారాయణుడు ఒకవేళ నదీ తీరమునందు గాని చెరువు దగ్గర గాని విష్ణు మందిరం లేకపోయినచో విష్ణుమూర్తి విగ్రహమును గాని విష్ణు పటమును గాని తీసుకువెళ్ళి నదీ తీరమందు తులసి దళంతోనూ కస్తూరి గంధం అగురు దీప్ ధూపదీప నైవేద్యం ఫలపుష్ప తాంబూలాలతో పూజించి పురాణ శ్రవణము గావించవలెను. ఈ విధంగా maghamasam అంతా చేసి ఒక సద్బ్రాహ్మణుకు వస్త్రములు బంగారము దక్షిణ ఇచ్చి సంతృప్తిగా పిండి వంటలతో భోజనం పెట్టాలి. ధనమున్న వారు బ్రాహ్మణ సమారాధన చేసిన ఎడల ముక్కోటి దేవతలు సంతసించుటయే కాక యముడు తన దూతలను పంపడు, పునర్జన్మ కలుగదు. నా ఈ వచనములు అసత్యములు కావు. ఇప్పటి వరకు మాఘస్నాన ఫలితమంతయు విన్నావు కదా. ఇక maghamasam మూడు దినములు మాత్రమే ఉన్నది. కావున ఈ మూడు దినములలోని ఈ నదిలో స్నానము చేసి పూజా కార్యక్రమములను సంసిద్ధుడు కమ్ము అని మునీశ్వరుడు తెలియజేసెను. అంతా సుమిత్రుడు తన గురువగు సుబుద్ధి తన పాప పరిహారార్థము గంగా నదీ తీరమునకు పోయి తపస్సు చేసుకోమని చెప్పినారు అని మునీశ్వరునితో చెప్పగా మరలా ఆ ముని ఇట్లు చెప్పినాడు. నీ గురువు చెప్పిన విషయం యథార్థము. నీ గురువు పుత్రికతో కూడి రతి సల్పినావు. అందు నీ దోషమేమీయూ లేకున్నను మహాపాపము మాత్రం సంక్రమించినది. అది నిన్ను వెంటాడుచున్నది. తరుణోపాయము చేయనిచో ఈ జన్మలోనూ మరుజన్మలోనూ కూడా నరకబాధలు తప్పవు. కావున ఈ maghamasam మందలి మూడు దినములైనను స్నానము చేసి శ్రీహరిని పూజించుము. తర్వాత నీవు గంగా తీరమునకు పోయి నీ గురువు చెప్పిన విధంగా భక్తితో తపస్సు చేసిన ఎడల నీవు జన్మరాహిత్యము పొందగలవు. మానవుని మనస్సు వార్ధము, చంచల భావం కలది. నీవు ఇంద్రియాలన్నింటినీ బంధించి ఏకాగ్ర చిత్తముతో లక్ష్మీనారాయణుని ధ్యానించుము అని ఉపదేశించగా సుమిత్రుడు అచట మూడు దినముల నుండి మాఘమాసములు చేసి నదీ తీరమందు విష్ణువును పూజించి పురాణ పఠనమును గావించెను. తదనంతరం ఆ ఆశ్రమవాసులకు నమస్కరించి గంగానదీ తీరమునకు తపస్సు చేయుటకై వెళ్ళిపోయెను. ఇలా మాఘపురాణం పదిహేనవ అధ్యాయం సమాప్తం. ఓం నమో సూర్యనారాయణాయ నమః.